అందరికీ నమస్కారం. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనం నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మనం మాట్లాడుతుంది పిల్లలు ఎందుకు చనిపోతున్నారు అంటే అమ్మాయిలు కానీ అలా అబ్బాయిలు కానీ ఎందుకు చనిపోతున్నారు అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం. ముఖ్యంగా దానికి కారణం తల్లిదండ్రులే. తల్లిదండ్రుల వల్ల పిల్లలు చనిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ సంసారం పాడైపోతుంది, వాళ్ళ బతుకు పాడైపోతుంది, వాళ్ళ ప్రాణం పాడైపోతుంది. దీని అంతటి కారణం ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు చదువు అనేది మన జ్ఞానం కోసం చదవాలి. కానీ ఈ రోజుల్లో ఏంటంటే చూసి రాసి పాస్ అయిపోతున్నారు. చూసి రాసి పాస్ అవ్వడం వల్ల మీ పిల్లలు చదివేస్తున్నారు అని అనుకోవడం అది మీ మూర్ఖత్వం. బాగా చదివే వాళ్ళని చదివించండి. ఏదో చదివించాలి కదా అని మీరు చదివించితే మీ అమ్మాయిల్ని, వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ సంసారాన్ని, వాళ్ళ బతుకుని, వాళ్ళ ప్రాణాలని పాడు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఒక గవర్నమెంట్, ఒక కలెక్టర్ కావచ్చు, ఒక లాయర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా చదవాలనుకుంటే మీ అమ్మాయిలను చదివించండి. చూసి రాసి పాస్ అయిపోతే చదివేస్తున్నారు అనుకోవడం అది మీ మూర్ఖత్వం. ఎందుకంటే రోడ్ల మీద ఈరోజు సర్టిఫికేట్లు మనకు అమ్ము దొరికేస్తాయి అనమాట, కొనుక్కోవచ్చు. ఆ మాత్రం దానికి మీ అమ్మాయిలు చదివేస్తున్నారు అనుకోవడం అనేది అది మీ మూర్ఖత్వం. ఎందుకంటే మీ అమ్మాయి కాలేజీల్లో కానీ స్కూల్లో కానీ చదివినప్పుడు అక్కడ ప్రేమిస్తుంది ఎవరినో ఒకరిని. ప్రేమించడం వల్ల ఏం చేస్తారు, మీరు ఆ అబ్బాయిని చంపుతారు, లేదా మీ అమ్మాయిని చంపుతారు, లేదా మీ అమ్మాయి ఆ అబ్బాయి ప్రేమించుకున్నారు వాళ్ళిద్దరు చనిపోతారు అనమాట. దీని అంతటికి కారణం కూడా మీ అమ్మాయిని మీరు ఒక చదివించడం. ఈ రోజుల్లో ఎందుకంటే చదువుకు విలువ లేదు. ముఖ్యంగా రాయడం చదవడం అనేది అందరికీ రావాలి. దాన్ని 7వ తరగతి వరకు లేదంటే 10వ తరగతి వరకు మాత్రమే చదివించండి అమ్మాయిని. అంతకంటే పై చదువులు చదివించడం అనేది వేస్ట్ అనమాట. అంటే జ్ఞానం లేని చదువు వ్యర్థం, అది చెప్తున్నాను. ఎందుకంటే మీ అమ్మాయిని ఎవరో ప్రేమించుకుంటే వాళ్ళిద్దరిని విడతీసేసి మీ అమ్మాయిని ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తారు. వాడు ఏం చేస్తారు, ప్రేమించుకున్న అమ్మాయి అబ్బాయి కలిసి మీ అల్లుడిని చంపుతారు, లేదా మీ అల్లుడే మీ అమ్మాయిని చంపుతాడు, లేదా మీ అల్లుడు ఆత్మహత్య చేసుకోవచ్చు, లేదంటే మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవచ్చు. ఇలా చనిపోవడానికి కారణాలు ఉంటాయి. దీనివల్ల మీ మనవళ్ళు అనాథలు అవుతారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు జైలుకి కూడా వెళ్తారనమాట. అది కాకుండా ఇంకా ఏంటంటే మీ అమ్మాయిని చదివేస్తారు. చదివించిన తర్వాత ఏంటంటే పోనీ రేపు ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తారు. పోనీ ఆడి భార్యతో ఉద్యోగం చేస్తాడా? చేయించడు. ఎందుకు చేయించడు అంటే వాడి భార్యతో ఉద్యోగం చేస్తే వాడి సంసారం పాడైపోద్దని వాడికి కూడా తెలుసు. అలాంటప్పుడు మీ కూతురుని చదివించి మీ చేతులారా చెడ్డవాడిని ఎందుకు చేయడం? అసలు బయట మీ అమ్మాయి స్టైల్కి అలవాటు పడి కూడా జీవితాన్ని పాడు చేసుకుంటుందని మీకు తెలుసా? మీకు తెలీదు. స్టైల్కి అలవాటు పడడం వల్ల ఏమవుతుందంటే మెయింటెనెన్స్ డబ్బులు కావాలి. దాన్ని ఏం చేస్తుంది, నలుగురు ఐదుగురు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తుంది. వాళ్ళు ఇచ్చే 5,000 10,000 నెలకి 20,000 అవుతుంది. కానీ మీరు మీ అల్లుడికి ఇచ్చేటప్పుడు కట్నం మహా అయితే 6-7 లక్షలు ఇస్తాడు. దానికి వాడి జీతం నెలకు 30,000 40,000 సంపాదిస్తాడు. దాని ఖర్చు ఏమో మీ కూతురు మెయింటెనెన్స్కే రావు. వాడి భార్య పిల్లల్ని ఏం పెంచి పోషించుకుంటారు? దానివల్ల మీ భార్య మానసిక ఒత్తిడికి గురి చేస్తుంది, మానసిక ఇబ్బందులకి ఒత్తిడి చేస్తుంది. దానివల్ల ఏం చేస్తాడంటే వాడు ఆత్మహత్య చేసుకుని చావచ్చు, లేదా నీ కూతుర్నే చంపొచ్చు. ఇలా కూడా తమ బతుకుల్ని తాము పాడు చేసుకుంటున్నారు స్టైల్కి అలవాటు పడి అనమాట. ఇది కాకుండా ఈరోజు పాస్ అయిపోతారు, డిగ్రీలు ఇంటర్లు చూసి రాసి పాస్ అయిపోతారు. దానివల్ల ఏంటంటే చేతిలో సర్టిఫికేట్ అనేది ఉంటుంది. దానివల్ల ఏం చేస్తారు, ఆ సర్టిఫికేట్ అడ్డం పెట్టుకుని వాళ్ళకు ఒక ధైర్యం ఉండాలి, మేము కూడా బతకగలము అని చెప్పి. దానివల్ల ఏం చేస్తున్నారంటే భర్తతో విడాకులు తీసుకోవడానికి రెడీ అయిపోతున్నారు. ప్రతిదానికి పోటీ పడి ఏం చేస్తున్నారంటే ప్రతిదానికి పోటీ పడి నేను కూడా తక్కువ కాదు, నేను సంపాదించుకోగలను అనే ఒక ఉద్దేశంతో భర్తతో గొడవపడి విడాకులు తీసుకుంటాను. దీనికి కారణం కూడా మీ కూతుర్ని మీరు చదివించడం. చదివిస్తే జ్ఞానం రావాలి, దాంతో కుటుంబాన్ని సంతోషంగా నడిపించుకోవాలి. ఉన్న కుటుంబాన్ని సంసారాన్ని పాడు చేసుకుంటే ఆ మాత్రానికి చదవడం వేస్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే బాగా చదివే వాళ్ళకి జ్ఞానం ఉంటుంది, బాగా చదివే వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళకి తెలుసు. చదివి చదవని వాళ్ళు చూసి రాసి పాస్ అయిపోతే వాళ్ళు బాగుపడిపోతారు అనుకోవడం అనేది ఖచ్చితంగా మీ మూర్ఖత్వం. ఒక అబ్బాయిలు చూసి రాసి ఎగ్జామ్స్ రాసిన సర్టిఫికేట్లు కొనుక్కున్న ఏంటంటే వాళ్ళు పెళ్ళం పిల్లల్ని పెంచి పోషించుకోవడానికి వాళ్ళు చదువుతారు, అది తప్పు కాదు. కానీ ఒక ఆడపిల్ల కూడా చూసి రాసి పాస్ అయిపోయి ఇదైతే సంసారాన్ని పాడు చేసుకుంటుందంట. అది నేను చెప్తున్నాను. జ్ఞానం అనేది ఏంటంటే చదవని వాళ్ళకి కూడా ఉంటుందండి. చదువుకుంటేనే జ్ఞానం వస్తుంది అనుకోవడం అది మూర్ఖత్వం. చదువుకుంటేనే లోక జ్ఞానం అనేది అది వేరేది. అయితే ఏంటంటే ఆడపిల్లలకి జ్ఞానం అనేది ఎప్పుడు వస్తుందంటే మనం డబ్బు విలువ వాళ్ళకి తెలియాలంటే పనులు అనేది చెయ్యాలి. ఇంటి దగ్గర పనులు చేస్తుంటేనే పని విలువ తెలుస్తుంది, పని విలువ తెలుస్తుంటేనే డబ్బు విలువ తెలుస్తుంది, డబ్బు విలువ తెలుస్తుంటేనే బంధాల విలువ తెలుస్తుంది, బంధాల విలువ తెలిస్తేనే గౌరవ మర్యాదలు అనేవి తెలుస్తాయి, గౌరవ మర్యాదలు అనేవి తెలిస్తేనే జ్ఞానం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. దీనివల్ల వాళ్ళు ఏంటంటే బంధాలు బంధుత్వాలు అన్నీ కాపాడుకోగలుగుతారు. దీనివల్ల సంసారం అనేది చక్కగా సాగుతుంది. లేదంటే ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు యూట్యూబ్లో ఆడపిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, చదువుకునే వాళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే రోడ్ల మీద లారీలు ఆపుకునే అమ్మాయిలు ఉంటారు కదా కొంతమంది, అలా ప్రవర్తిస్తున్నారు చదువుకునే వాళ్ళు. మీరు ఎక్కడికో మీ అమ్మాయిని తీసుకెళ్ళి హాస్టల్లో చదివించేస్తున్నారు. మీరు అనుకుంటారు మా కూతురు అక్కడ చదివేస్తుంది అని, కానీ మీ పిల్లని మీ ఇంటి దగ్గర ఉంచుకుంటే మీకు భయం, ఎందుకంటే ఏం చేస్తుందో అని. మీ కళ్ళ ముందు ఉంచుకున్న అమ్మాయినే మీరు కాపాడుకోలేరు, అలాంటిది హాస్టల్లో ఉంటే మీ అమ్మాయి సక్రమంగా ఉంటుందని మీరు ఎలా అనుకుంటున్నారు? ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు కుక్క అంటే ఇంట్లో కుక్కను కూడా మనం పెంచుతాం, దాని మీద మన ప్రేమ పుడుతుంది ఆటోమేటిక్గా. అలాగే కాలేజీలకు వెళ్ళిన తర్వాత స్కూల్కి వెళ్ళాక అక్కడ ప్రేమ అనేది ఆటోమేటిక్గా పుడుతుంది అవతల వ్యక్తి మీద. దానివల్ల నష్టం అనేది జరుగుతుంది. ఎవరినైనా సరే ఆడపిల్లని 7వ తరగతి వరకు చదివించండి, లేదా 10వ తరగతి వరకు చదివించండి. ఎందుకంటే ఖచ్చితంగా రాయడం చదవడం అనేది అంతవరకు అందరికీ రావాలి. కానీ ఇంటర్లో డిగ్రీలు అనేవి అవి ఇంకా పై చదువులు చదివించడం అనేది మీ మూర్ఖత్వం. మీ అమ్మాయి ఖచ్చితంగా బాగా చదువుతుంది అంటే జీవితంలో ఒక లక్ష్యం, ఒక డాక్టర్ కావచ్చు, ఒక కలెక్టర్ కావచ్చు, ఏదైనా సరే ఒక లక్ష్యం ఉంటేనే మాత్రం చదివించండి. ఆన్లైన్ క్లాసులు పెట్టైనా కూడా చదువుకోవచ్చు. ఇది నేను మీరందరూ ఇలాగే చెయ్యండి నేను అనట్లే, అది మీ మనస్తత్వంకి వదిలేశాను. చదివించాలనుకోవడం చదివించకపోవడం అనేది అది మీ ఇష్టం. నేను చెప్పడం మాత్రం చెప్పాను. అది ఈ రోజుల్లో అందరికీ అబ్బాయిలకి చెప్పే విషయం ఏంటంటే ఈ రోజుల్లో చదువుకునే అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు మ్యాక్సిమం. ఎందుకంటే మీ జీవితం అనేది పాడైపోద్ది. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ అబ్బాయి మీ ఒక అమ్మాయి చదువుకునే అమ్మాయిని తీసుకొచ్చి స్టైల్కి అలవాటు పడిన దాన్ని చేసుకుంటే కనుక మీ అబ్బాయి జీవితం అంటే మీరు చూస్తున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులే మానసిక ఒత్తిడికి చనిపోయే పరిస్థితులు సంభవిస్తున్నాయి అన్నమాట. డబ్బు కోసం ఏమైనా చేస్తారంట, కట్టుకున్న భర్త అయినా చనిపోయినా పర్వాలేదు అనుకునే ఒక పరిస్థితిలో ఉన్నారు. అందుకే చెప్తున్నాను, మీ కొడుకు లాంటి వాడు మీ అమ్మాయిని చదివించడం వల్ల మీ కొడుకు లాంటి వాడు ఒకడు చనిపోతాడు. మీ అమ్మాయి బాగా చదివితే మాత్రం చదివించండి.